తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Andhra Pradesh deputy C M Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డాడు. అయితే ఈ ప్రమాద సంఘటనపై ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్ స్పందించారు. ఈ సంఘటనపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు జగన్. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఈ అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ కుమారుడు గాయపడ్డాడని తెలిసి షాక్ అయినట్లుగా వివరించారు ఆయన. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. పవన్ కళ్యాణ్ కొడుకు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లుగా పోస్టు పెట్టారు. ఇదిలా ఉండగా సింగపూర్లో పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాద సంఘటన తెలియగానే పవన్ అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పవన్ మన్యం జిల్లా పర్యటనలో ఉన్నారు. ఆ పర్యటన ముగించుకుని సింగపూర్ వెళ్తున్నారు. ఇక ఏ ప్రమాదంలో Deputy CM Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్ చేతులు అలాగే కాళ్లకు తీవ్రమైన గాయాలైనట్లుగా చెప్తున్నారు. సింగపూర్లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో శంకర్కు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం మార్క్ శంకర్ ఆరోగ్యం స్థిరంగానే ఉందని, ఆందోళన అవసరం లేదని తెలుస్తోంది. ఇక మరోపక్క పవన్ కళ్యాణ్ కుమారుడి ప్రమాదంపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. పవన్ చిన్న కుమారుడికి ప్రమాదం జరిగిన వార్త ఆందోళన కలిగిస్తోందని, మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నట్టుగా ట్వీట్ చేశారు ఆయన. ఇక ఈ ప్రమాదంలో కేంద్ర మంత్రి బండి సంజయ్, అలాగే ఏపీ మంత్రి నారా లోకేష్, మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ట్వీట్ చేశారు. మరోపక్క మార్క్ శంకర్ ప్రమాదంపై పెదనాన్న చిరంజీవి కూడా స్పందించారు. మార్క్ శంకర్ కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయంటూ చిరంజీవి వివరణించారు.